హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు అయితే పొద్దున్నుంచి వర్షం పడతానే ఉంది, అసలు ఆగట్లేదండి. నిన్న మధ్యాహ్నమే స్టార్ట్ అయింది, కానీ ఇంతలా ఉండదేమో అనుకున్నాం, కానీ ఇదైతే మాత్రం పడతానే ఉంది. నాకు కూడా చాలా బద్ధకంగా ఉంది. లెగడంతో వర్షంతో ఉంది కాబట్టి పని అయితే చేయాలనిపించట్లేదు. కానీ చేయాలనిపించకపోయినా తప్పదు కాబట్టి కాసేపు అయితే కూర్చుని ఇంక నా పని అయితే నేను మొదలు పెట్టేశాను. ఇంక ఇక్కడైతే మా చిన్నోడు చదువుతున్నాడు. ఇంక వాడి దగ్గర కూర్చోమంటున్నాడు వచ్చి నన్ను. వాళ్ళ డాడీ కూర్చున్నారు, ఇంక నన్ను కూడా కూర్చోమంటున్నాడు. కాసేపు కూర్చుని ఇంక వాడి దగ్గర కూర్చుంటే నాకు పనులు ఆగిపోతాయి కాబట్టి నిద్రలేసి వచ్చిన వెంటనే అక్కడే కూర్చున్నాను. ఇంక నా పనులు అయితే నేను చేసుకుంటున్నానండి. ఇంక వాడికైతే టిఫిన్కి ఆమ్లెట్లు అవి వేసేసి నేను ఇంట్లో పని అయితే చేసుకుంటున్నాను. ఇంక తర్వాత అయితే ఇక్కడ మళ్ళీ ఈ టైప్కి వస్తే, బయటకు వస్తే చాలండి చాలా పెద్ద వర్షం. మాకు అటు ఇటు కూడా ఎక్కువ వర్షంగా ఉంటుంది కదా. ఇంక ఇక్కడైతే ఇంకా ఇలా వర్షం పడతానే ఉంది పొద్దునుంచి కూడాని. ఇంక వర్షం పడుతుందని మన పనులు ఆగవు కదండి, ఏ పనికి ఆ పని చేయాలి, లేదంటే వర్షం తగ్గేసరికి ఇంకా పనులు ఎక్కువైపోతాయి. కాబట్టి నా పని అయితే నేను చేస్తున్నాను. ఇంక అత్తయ్య గారు వచ్చేసేమో దేవుడి సామాను అలాగే తోముతున్నారు. ఇంక దీపారాధనకి అయితే లేట్ అవుతుందని చెప్పి ఇక్కడ మా చిన్నోడైతే ఇంక నన్ను అలా కూర్చోమంటాడండి. వాడు ఉన్నంతసేపు ఇంక వాడితోటే ఉండాలి. ఇంక నేను అందుకనే పనులు కూడా పక్కన పెట్టి ఇంక వాళ్ళు ఉన్నంతసేపు అయితే ఇంక నేను పనులు అయితే చేయను, వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే చేస్తాను. మా పిల్లలు పెద్దగా బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో ఉండడం, ఆడుకోవడం అలాంటివి తెలియదండి. ఇంకెంతసేపు చూసినా నాతోటే ఉంటారు. ఇంక అందుకని నేను కూడా ఇంకా సర్లే నాతోటే ఉంటారు కదా అని చెప్పి ఇంక వాళ్ళు ఉన్నంతసేపు అయితే పనులు ఏం పెట్టుకోను పెద్దగానే. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే ఇంక పనులన్నీ చేసుకుంటాను. ఇంక ఇంట్లో టీవీ కనెక్షన్ కూడా లేదు, అయినా కానీ పాపం వాళ్ళు ఏం పట్టించుకోరు, ఇంకా ఇలా మాతోటే ఉంటారు. ఇంక వాడు వెళ్ళిన వెంటనే ఇంక నేనైతే కొంచెం గుమ్మాలు అయితే చిరాగ్గా ఉన్నాయని చెప్పి వర్షాన్ని తడిచిపోయి ఇంకా అవన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇంకా అవన్నీ చేసేసరికి అయితే మళ్ళీ వెంకటబాబు అయితే వచ్చారండి. ఇంక బియ్యం పెట్టి ఇంక నేనైతే ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను.
హాయ్ అండి, ఇంక ఇవాళ బుధవారం కదా, ఇంక నేనైతే టిఫిన్కి ఎగ్ ఆమ్లెట్స్ అయితే వేసేసుకుంటున్నాను. మా చిన్నోడికి వేసేసాను, వాడు వెళ్ళిపోయాడు. ఇంక ఇప్పుడు మేమైతే వేసుకుంటున్నాం. నిన్నటి నుంచి ఒకటే వర్షం, అస్సలు తగ్గట్లేదు. అలాగైతే అలాగ అవుతుంది, ఇలాగైతే ఇలా అవుతుంది. ఇక నాకు కూడా కొంచెం బద్ధకంగా ఉంది. ఇప్పుడు టైం కూడా 9 ఎంత అయిపోయిందండి. కానీ ఇంక ఇప్పుడు అయితే వేసుకుంటున్నాను. వంట ఏం చేయాలో చూడాలి, ఇంకా ఇవాళ తింటాం కాబట్టి ఏదో తెప్పించాలి, ఇంకా వండాలి.
ఈరోజు అయితే మా ఇంట్లో ఫిష్ తీసుకొచ్చారండి ఈయన. ఇంకా అలాగే మటన్ తీసుకొచ్చారు కొంచెం. ఇదైతే కుక్కర్లో వేసాను. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ అయితే మటన్ కర్రీ అయితే చేసుకుంటాను. తర్వాత అయితే కొంచెం ఫిష్ పులుసు, అలాగే కొంచెం ఫ్రై కూడా చేసుకుంటాను. ఇంక ఇప్పుడైతే ఫ్రైకి అయితే కలిపేసుకుంటాను. ఇవాళ మీ ఇంట్లో ఏం స్పెషల్స్ అంటే బుధవారం కదా మాకైతే. ఇంక ఇవైతే ఈ రోజుకి ఇవి కొన్ని అయితే తీసేసుకుని ఇవైతే ఫ్రై చేస్తాను. ఇంక ఇవైతే పులుసు. ఇంకా మటన్ కర్రీ వండేసి పక్కన పెట్టేసానంటే ఇంక దీంట్లో నేను మసాలాలు రెడీ చేసుకున్నానండి. ఇదేమో ఫిష్ పులుసుకి, ఇంకా ఇదేమో మటన్కి, అలాగే ఫిష్ ఫ్రైకి ఇది రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు వండడం ఒకటే, రైస్ కూడా అయిపోయింది. ఇవైతే కలిపేసుకుంటున్నాను. ఇది కలిపేసి ఇప్పుడు ఒక అరగంట అయితే పక్కన పెట్టేసుకుంటాను. ఇంక ఈ లోపు అయితే పులుసుని మటన్ కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఇంకా ఇవి తక్కువే కాబట్టి ఇది కూడా ఒక 5 నిమిషాల్లో అయిపోతుంది. చెప్పాలంటే నాన్ వెజ్ కర్రీస్ సింపుల్గా ఉంటాయండి వెజ్ కంటేని. అంటే ఇంక ఇక్కడైతే ఫిష్ ఫ్రై అయితే వేసేసుకుంటున్నానండి. నానింది, బాగానే నానిపోయింది. ఇంకా అలాగే ఒక పక్కన పులుసు.
ఇక్కడైతే తెలిసిన వాళ్ళు వచ్చారు. ఇంక నేను అందుకని మళ్ళీ మటన్ కర్రీ అయితే ఆపేసి బయటకు వెళ్ళాను. ఇంక ఈ లోపు అయితే చేపలు కూడా నాని అని చెప్పి మళ్ళీ ఫిష్ ఫ్రై కూడా వేసేసాను. ఇంకా అలాగే మటన్ కర్రీ కూడా చేసేసుకుంటున్నాను. ఇంక ఇలా చేస్తుండగానే మళ్ళీ నాకు మా అమ్మ అయితే ఫోన్ చేసింది. మా అమ్మతో అయితే మాట్లాడుతున్నాను. అదేంటి వర్షం అయ్యి ఎలా ఉంది, తగ్గిందా లేదా అని. మా అమ్మ మా తమ్ముడు రోజు 4-3 సార్లు చేస్తారు. మా మరదలు ఒక 2 సార్లు. నాకు ఇలా ఫోన్లు అయితే సరిపోతాయి. ఇంక ఇలాగ ఏదో టైంలో ఎవరో ఒకరు ఫోన్ చేస్తూ ఉంటారు. ఇంక నేను అలా వంటది చేసుకుంటానే ఇంక ఫోన్ మాట్లాడుకుంటా పనులు చేసుకుంటానండి.
ఇదిగో చూసారు ఎలా అయిపోయిందో. నేను పొయ్యి మీద పెట్టి బట్టలు తీయడానికి వెళ్ళానండి మిషన్లో. ఈ లోపు అయితే ఇలా అయిపోయినాయి. తప్పదో మరి అప్పుడప్పుడు ఇలా అవుతుంది. ఇది చిన్న ఫ్లేమ్ వస్తుందని చెప్పి దీని మీద ఎక్కువ వండుతాను. ఈ రోజు ఏంటంటే సరిపోలేదని చెప్పి దీని మీదకి మార్చేసాను. నేను దాని మీద ఉన్నట్టు అనుకుని వదిలేసాను. ఇంక ఈ లోపు ఇది అలా అయిపోయింది. దీని అయితే వేరే గిన్నెలో తీసేసుకుంటానండి. ఇప్పుడు తీసేసుకుని దీంట్లో అయితే వేసుకుంటాను. వేస్తే కొంచెం మళ్ళీ ఉల్లిపాయ అయితే వేస్తాను. మరి ఇంచుమించు అంతా మాడిపోయింది కాబట్టి.
నాకు కాదులండి, మా చిన్నోడికి పంపుదామని రోజైతే జామకాయ అయితే పంపుతున్నాను. రోజుకో ఫ్రూటు. ఎందుకంటే మళ్ళీ వేరే గిన్నెలోకి అయితే మార్చేసుకుని మళ్ళీ ఒక చిన్న ఉల్లిపాయ అయితే కోసుకుని వేసుకున్నాను, ఎందుకంటే అదంతా మాడిపోయింది కాబట్టి. ఇంక ఇప్పుడైతే కొంచెం ఉప్పు పసుపు అన్నీ వేసేసాను. ఇంక అన్నీ వేసేసి ఇంక ఇది ఇలాగా కదిపితే మళ్ళీ విడిపోతాయి అనేసి కాసేపు ఇలా వేగిన తర్వాత ఇంకా చింతపండు పులుసు వేసేసుకుంటే ఇంకా చేపల పులుసు అయిపోద్దండి. మనం దీని మీదే పెట్టామంటే చాలా. ఇది ఒకసారి ఇలా తిరగేసేసుకుంటే ఇంక ఇప్పుడైతే కొంచెం పులుసు వేసేసుకుంటామండి. ఇంకా చింతపండు కొంచెం పులుపు తక్కువ తింటారు, కొంచెం ఎక్కువ తింటారు. మా ఇంట్లో అయితే అంత ఎక్కువను తినం, అంత చప్పగాను తినం. కొంచెం ఇలా తిప్పేసుకుంటే ఇంక మనం అయిపోతుందండి. ఒక్క 10 నిమిషాలు. ఇది అందరికీ తెలుసు అనుకోండి, అంటే నా స్టైల్లో నేను చేసుకుంటేది అంతే. నేను గిన్నెలు తోముకుంటున్నానండి. అలాగే వంట కూడా అయిపోతుంది. గిన్నెలు తోమేసుకుని వంట చేస్తున్నాం అనుకోండి, ఇంక ఇక్కడతో ఈ వంటగది అయిపోతుంది. అలాగే కొంచెం స్టవ్ అది తుడిచేసుకుని మనం ఇక్కడ ఉన్నంతసేపు ఈ పని చేసుకున్నాం అనుకోండి, ఇంక లోపలికి వెళ్ళి కాసేపు కూర్చోవడం అలా వద్దు, లేదంటే రోజంతా పని కిందే ఉంటుంది. ఇంకా అలా ఉండకుండా ఇలా అయితే మనకి కొంచెం క్లియర్ అయిపోతుంది, ఇంకా వంట అయిపోతుంది. ఇంకా ఇలా బట్టలు ఆరేయడం, ఎందుకంటే దీని దగ్గరే కూర్చోవాల్సిన అవసరం ఉండదండి. ఇది ఇలా పెట్టుంటే మనకు చాలా టైం ఉంటుంది కాబట్టి మనం ఆ పనులన్నీ చేసేసుకోవచ్చు. ఇదిగోండి బట్టలు నిన్నటికే చాలా బట్టలు అయిపోయి ఉన్నాయి. కానీ నేను బద్దకించేసాను, రోజు ఇదే పని ఏం చేస్తాంలే అన్నట్టు ఊరుకున్నాను. ఎండ అయితే నేను మధ్యాహ్నం వరకు ఉంది ఆరిపోతున్నాను బట్టలు, కానీ నిన్న మధ్యాహ్నం నుంచి అయితే వర్షం వచ్చేసింది. నాకు ఇప్పుడు 2 ట్రిప్పులు బట్టలు అయితే ఉన్నాయి. మరి ఎక్కడ ఆరుతాయో తెలియదు. ప్రస్తుతానికి ఏదో ట్రిప్ వేసాను, మొత్తానికి ఎక్కడో చోట ఆరేయాలి, లేకపోతే మా చిన్నోడు స్కూల్ డ్రెస్సులు ఉండవు. ఇలా ఉంటుందండి. ఎప్పుడు బద్దకించకూడదు, ఎప్పుడు చేసే పని అప్పుడు చేసేసుకోవడమే మంచిది. ఇలాంటప్పుడు తెలుస్తుంది, మళ్ళీ మామూలే. ఇది చూడండి, ఇది ఫేస్ వాష్, కానీ నేను ఇలాగే వాడతాను దీన్ని. అయిపోయాక కూడా పోసుకుంటే అందులో కూడా చాలా ఉంటుందండి, 2-3 రోజులకు వస్తుంది. ఇందులో నీళ్ళు అయితే వచ్చేసినాయి, వర్షం నీళ్ళు, కానీ పర్వాలేదండి, మొత్తానికి వాడేయచ్చు. మా వాళ్ళని తిడతారు అలా అలా కొయ్యొద్దని, కానీ నేను అలాగే కోసుకుంటాను, వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి. ఇది ఇదిగోండి వంట అయితే అయిపోయింది. ఇంకా పులుసు అయిపోయింది, ఫ్రై అయిపోయింది, ఇక్కడ అన్నం కూడా అవుతుంది. ఇంకా మటన్ కర్రీ. ఇంక ఇందులో ఉప్పు అది చూసేసుకున్నానండి, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే కట్టేయడమే. ఇంక ఇక్కడైతే అన్నం వార్చేయడం. వంట అయిపోయింది. ఇంకా కొంచెం పై పనులు ఉన్నాయి. స్టవ్ అది కూడా శుభ్రం చేసుకుంటే ఏంటి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. వంట అయిపోయిన ఫీలింగ్ వస్తుంది స్టవ్ తుడిచినప్పుడే. ఇదిగోండి ఇంక నేనైతే భోంచేసేస్తున్నాను. 1 గంట 1:30 అయింది. ఇంక ఇప్పుడైతే ఈయన తినేసారు, ఇంక నేనైతే పెట్టుకున్నాను. ఇదిగోండి పులుసు అయితే నేను తింటున్నానండి. మా సోనీ గారు చూడండి, అదిగోండి మా సోనీ గారికి. అదే నేను మామూలుగా అన్నం కలిపాను అనుకోండి, అసలు ఇక్కడ ఎక్కడా ఉండదు, మంచాల కిందకి ఐదు ఊరిపోద్ది. మళ్ళీ దాన్ని తీసుకురావడానికి మళ్ళీ పెద్ద టాస్క్ నాకు. ఇంక ఈ రోజు అయితే నన్ను వదలదు, అందుకని నేను ఈ రోజు కావాలనే దానికి లేట్గా పెడతాను, అడిగిన వెంటనే పెట్టను. అలా తిప్పుకుని తిప్పుకుని అప్పుడు దాన్ని తినిపిస్తాను. ఇది ఇలా గ్రేవీ కలుపుకుని తినడం అంటే నాకే కదండి, మా పిల్లలకు కూడా చాలా ఇష్టం. ఇలా గ్రేవీ కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంకా వర్షం అయితే తగ్గిందండి కొంచెం, అంటే పర్వాలేదు, గాలికి అయితే ఆరిపోతాయని చెప్పేసి నేను బట్టలు అయితే ఆరేసేసుకుంటున్నాను. మరి ఇలా వదిలేసినా మరి ఆరవు కదా అనేసి భోజనాలు చేసేసాము. ఇంక బట్టలు ఆరేసేసుకుంటే ఇంకొక పని అయిపోతుంది. మళ్ళీ ఇట్లా కాపలా కాసుకోవాలి, మళ్ళీ చినుకులు వస్తే తీసేయాలి. ఇక మా ఏడు చెట్టు చూసారు ఎన్ని పూలు ఉన్నాయో. ఇంక ఈరోజు వర్షం వస్తుందని చెప్పేసి ఇంక తడిచిపోతానని కొయ్యలేదు. ఇవన్నీ పువ్వులే. మళ్ళీ ఎల్లో గులాబీ కూడా పూసిందండి. ఇది ఒకటి మళ్ళీ రెడ్ పోయింది, రెడ్ అయితే ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి. ఇది ఒకటే చచ్చిపోయేలా ఉంది, ఇది కొంచెం బాగాలేదు. మళ్ళీ సాల్ట్ వేయాలి, ఎస్ఎం సాల్ట్ వేయాలి. ఇంక ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇవి రెండు పూసిని వాడిపోయినాయి కూడా, అది కూడా బాగానే ఉంది. ఇంకా బట్టల పని అయిపోతే ఇంకా ఏమన్నా ఉంటే చేసుకోవడం, లేకపోతే కాసేపు సెల్ చూసుకోవడం. ఇంక ఇలా అయితే సాయంత్రం వరకు అయిపోద్ది. ఇంక వాడు ఎలాగైనా బట్టలు మళ్ళీ ఐరన్ చేసి సాయంత్రం వంట అయితే ఏమి ఉండదండి. ఇంకా అయిపోయింది. స్టవ్ కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఇంచుమించు పని ఏమి లేనట్టే ఇంక ఈరోజు. ఇంక ఇక్కడితో పని అయిపోయినట్టే. ఇంకోండి ఈరోజు అయితే మా అత్తయ్య గారు అయితే ఊరు వెళ్తున్నారు. ఏ ఊరో మీరు అడగండి. అత్తయ్య గారు ఎక్కడికి వెళ్తున్నారు?
అదే హైదరాబాదు సెంటర్కి వెళ్తున్నానమ్మా.
మెడిటేషన్కా వెళ్ళరండి. బాయ్ చెప్పండి.
బాయ్, వెళ్ళొస్తానే.
ఇంకా అత్తయ్య గారు మామయ్య గారు నేను కూర్చున్నాం. ఇక్కడ ఆటో వస్తుందని చెప్పి వీళ్ళకి కాకినాడ వెళ్ళి ట్రైన్ ఎక్కుతారండి. మెడిటేషన్ క్లాసులకి అయితే వెళ్తారు, ఇంకా వాళ్ళే తీసుకెళ్తారు. ఇప్పుడు
అత్తయ్య గారు అయితే ఊరు వెళ్తున్నారు. ఇంకా
ఎందుకంటే ఆ ఆటో కనిపించే ఆటోనే. మా ఊరు మా వీధిలో ఆడవాళ్ళు అందరూ వెళ్తున్నారు. ఇదిగోండి ఇప్పుడు ఇంకైతే కొన్ని పాలు అయితే ఉన్నాయని చెప్పి ఖాళీగానే ఉన్నాను కదా అనేసి కొంచెం సేమియా అయితే చేస్తున్నాను. మనకి ఖాళీగా ఉంటే తోచదు కదండి, అందుకు. ఇంక ఇక్కడైతే సేమియా అయిపోయింది. ఇంక ఈయనకైతే వేసేస్తే ఇంక ఈయనైతే బయటకైతే వెళ్తారండి. ఇంకా ఇంక ఈయనకి ఎదురు వచ్చేసి అత్తయ్య గారు లేరు కాబట్టి ఇంక అత్తయ్య గారి డ్యూటీ నాదే. ఇంకా
ఇంకోటి మా అత్తయ్య గారు నన్ను సాధించడానికి వచ్చారు ఇప్పుడే. మా అత్తయ్య గారు ఊరు వెళ్ళారని ఇప్పుడు వచ్చింది సాధించడానికి.
మా బాబాయ్ చాలా పడుతున్నారు.
ఎందుకు పడతలేదు, ఎందుకు వచ్చారు ఇప్పుడు? ఇప్పుడు దాకా బాగానే మాట్లాడారు కదా, ఏ ఇప్పుడు
అవన్నీ ఏంటి నేను తింగరదాలు చూస్తున్నాను.
చూడండి అలాగా చెప్పండి వాళ్ళకి.
ఏమని చెప్పనా?
మరి దేనికో కోడల మీద చెప్పుకుంటారండి వీళ్ళు అయ్యో ఒకటి.
ఏంటి మంచి మా కోళ్ళ మంచిది కదమ్మా.
అదే అందుకే వచ్చారు ఇప్పుడు కాపలాగా వేయడానికి నాకు, నేను ఏం వండు తినేస్తున్నానా అని. అంతేనా?
ఆవిడకి ఏమండి పెట్టిందో ఏం చేసిందో ఎటుకెళ్ళి మళ్ళీ ఈడికెళ్ళి పోతావా?
మరి పెట్టాలి కదా, పెట్టడానికే కదా.
పని ఉంది వీడికి, వీడి పనే లేదు బాబు.
కెమెరా ఆన్ చేసేసరికి అమాయకంగా కనబడుతున్నారు కానండి, అంత అమాయకురాలు ఏం కాదండి బాబు. మమ్మల్ని ఎంత సాధించేస్తారు అనుకుంటున్నారు.
ఏం కాదంటే
అప్పుడప్పుడు వచ్చి ఇలాగే సాధింపండి, ఎంత సాధింపో నన్ను, ఇక వీళ్ళ కోడల్ని ఎంత సాధింపండి.
పడలేకపోతున్నారమ్మా.
అసలు పడలేకపోతున్నాం, ఎన్నాళ్ళు భరాయించాలో ఏంటో.
మా మా అబ్బాయి పరంతరా మళ్ళీ మేము పరంతరా.
అదే అనుకుంటున్నారు అందరూ.
మంచోళ్ళు అనుకున్నా మంచోళ్ళు కదమ్మా వీళ్ళు అందరూ తీయలేము.
మేము మంచోళ్ళం కాదట, వీళ్ళే మంచోళ్ళు, మేము రాకాసులు. ఇదిగోండి రోజు అయితే మళ్ళీ ఇంకెవరో తెలిసిన వాళ్ళంటండి కూరగాయలు అయితే ఇచ్చారు. నేను బయటకు వెళ్ళారు, వచ్చేటప్పుడు అయితే ఇంకా కూరగాయలు అయితే ఇచ్చారు. బెండకాయలుని ఆనపకాయ ఇచ్చారు. ఇంక నిన్న మొన్న అయితే ఇంకా చాలా బీరకాయలు కూడా వచ్చేసినాయి అండి. ఇంక నిన్న అయితే వండేసాను, సగం అయితే నేను వండాను, ఇంకో సగం బీరకాయలు కూడా ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఇంకా మళ్ళీ బీరకాయ బెండకాయలు ఇచ్చారు, కిలో వరకు ఉంటాయండి ఇవి. ఇంక ఇలాగే ఈ సంవత్సరం అయితే మరీ ఎక్కువ ఉన్నాయండి, ఎక్కువ పెట్టినట్టున్నారు. ఇలా చాలా తెస్తున్నారు ములక్కాళ్ళని, బీరకాయలు, బెండకాయలు. ఇంక ఇలా రోజుకి ఎవరో ఒకరు ఏయోటి ఇస్తున్నారు. ఇప్పుడు కానీ మా అమ్మ ఉండుంటే ఆనపకాయ మొత్తం పట్టుకుపోదును. మా అమ్మకి ఆనపకాయ అంటే అంత ఇష్టం. నాకైతే అసలు ఇష్టం ఉండదండి. వండుతాను కానీ అంత పెద్దగా వండను. అదే మా అమ్మ అయితే ఎప్పుడు పులుసు ఇంక రోజు ఇదే పని మీద ఉంటుంది. ఇక్కడ హైదరాబాద్కి పట్టుకెళ్తుంది, 4-5 ఆనపకాయలు పట్టుకెళ్తుంది. ఇప్పుడు ఈ వీడియోలో చూసినా కూడా అనుకుంటుంది. ఇంక ఇలాగైతే ఇంక ఇవి ఇచ్చారు. ఇంకా ఈయనైతే వచ్చేటప్పుడు వచ్చింది కానీ ఇదే పని మీద ఉన్నాను. ఏమో లడ్డు అంట, ఇవి కూడా తీసుకొచ్చారండి. ఇంక ఇవైతే తింటున్నాం. కానీ నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.